నాకు దోశ కావాలి. నీకు దోశ కావాలా, ఇడ్లీ కావాలా? నేను బిర్యానీ తినాలనుకుంటున్నాను. నువ్వు చికెన్ బిర్యానీ తినాలనుకుంటున్నావా, మటన్ బిర్యానీ తినాలనుకుంటున్నావా, లేకపోతే నువ్వు ఏం తినాలనుకుంటున్నావు? నేను ఏం చేయాలని నువ్వు అనుకుంటున్నావు? నేను జాబ్ చేయాలనుకుంటున్నావా, లేకపోతే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఇలాంటి చాలా రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్ మన డైలీ లైఫ్లో మన చుట్టూ జరిగే విషయాలతో, ప్రతిరోజు మనం మాట్లాడే మాటలతో ఇంగ్లీష్ని చాలా సింపుల్గా ఎలా మాట్లాడొచ్చు అనేది ఈ రోజు క్లాస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English. English కోసం మీ లైఫ్లో నుంచి సపరేట్గా టైం కేటాయించాల్సిన అవసరం లేదు. మీ చుట్టూ జరిగే విషయాలతోనే రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్ తీసుకొని ఇంగ్లీష్ని చెప్పడం జరుగుతుంది. సో ఎప్పుడూ లేనంత కొత్తగా, అత్యంత ఇంట్రెస్టింగ్గా, చాలా ప్రాక్టికల్గా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే కనుక ఆన్లైన్ క్లాసెస్ కోసం ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Let me get started. యూజువల్గా కావాలి అంటే want అనేది మనం యూజ్ చేస్తాం. ఓకే, want అంటే నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్తా ఉంటారు కదా, మీ ఇంట్లో పిల్లలు కూడా చెప్తా ఉంటారు. I want chocolates, I want biscuits, ఇట్లా. బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చింది అనుకోండి, I want dosa, I want puri, he wants idli, she wants dosa, ఇట్లా చెప్తాం. He she it వచ్చినప్పుడు ఎస్ యాడ్ చేస్తాం, మిగతా వాళ్ళతో అవసరం లేదు. ఇక్కడ చాలా చెప్తాం, నాకు I want an iPhone, she wants a camera, they want a bat, they want a cricket bat, something like that. ఇట్లా నాకు కావాలి, అతనికి కావాలి, ఆమెకు కావాలి అని చెప్పినప్పుడు ఈ విధంగా want యూజ్ చేస్తాం. మరి ఒక పని చేయాలనుకుంటున్నప్పుడు I want to do something, want to తర్వాత మనం ఏం పని చేయాలనుకుంటున్నామో అది వర్బ్ నెంబర్ 1 యూజ్ చేస్తాం. ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్ళాలనుకుంటున్నా, అప్పుడు ఏంటి? I want to go. Okay, ఇట్లా గో అనేది verb number 1 base form, ఇట్లా చెప్తాం. సో ఇదే విధంగా ఇందులో వాంట్ని బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సింపుల్గా I want English, నాకు ఇంగ్లీష్ కావాలి, లేదా I want a good job, నాకు ఒక మంచి జాబ్ కావాలి, లేదా I want great communication skills, నాకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి, ఇట్లా చెప్తున్నాం. ఓకే, ఇక్కడ I want English అంటే నాకు ఇంగ్లీష్ కావాలి అనేది ఫస్ట్ సెంటెన్స్ మీనింగ్. కావాలి అని చెప్పినప్పుడు want సరిపోతుంది. కానీ ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ చేసే మిస్టేక్ ఏంటి? I want to English అంటారు, which is absolutely wrong. ఏమని చెప్పాలి? I want English, I want a coffee, I want idli, లేకపోతే I want some rest, I want some money, ఇట్లా ఎన్ని థౌజండ్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు. ఓకే, మీకు ఐడియా వచ్చిన ఎగ్జాంపుల్స్ ఏవైనా సరే కామెంట్స్లో పెట్టే ప్రయత్నం చేయండి. ఇక్కడ want to learn English, I want to learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నా, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నా అని చెప్పినప్పుడు ఇక్కడ కూడా చాలా examples. I want to go, నేను వెళ్ళాలనుకుంటున్నా. I want to eat, నేను తినాలనుకుంటున్నా. నేను నిన్ను కలవాలనుకుంటున్నా అంటే I want to meet you. నేను నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, I want to call you, ఇట్లా చెప్తాం. సో ఇక్కడ ఏదైనా ఒక పని చేయాలనుకుంటున్నా అంటే I want to learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నా.
Fine, that's fine. ఇక్కడ ఏంటంటే I want you to learn English. I want you to clearly observe the difference between the two sentences. కొంచెం ట్రికీ అండ్ కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు, but it's okay, it's quite easy. ఎట్లా అంటే చూడండి, I want to learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నా, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నా. ఇక్కడ I want you to learn English అంటే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలని నేను అనుకుంటున్నా. ఓకే, రెండింటికి మధ్యలో డిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా చూడాలి. ఇక్కడ I want to learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నా. ఓకే, ఇక్కడ I want you to learn English అంటే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలని నేను అనుకుంటున్నా. Okay, that is the difference. Question making వచ్చినప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఇదే సెంటెన్సెస్ని he she ఇట్తో చెప్పినామనుకోండి, అతనికి జాబ్ కావాలి లేదా ఆమెకి జాబ్ కావాలి అని చెప్తున్నాం. అప్పుడు ఏంటి? She wants a job అని వస్తుంది. She wants a job, ఆమె ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నది అని చెప్పాలనుకో, she wants to learn English, she wants to learn English అంటే ఆమె ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నది. నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఆమె అనుకుంటున్నది అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఏమని చెప్తాను? She wants me to learn English, she wants me to learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఆమె అనుకుంటుంది కాబట్టి. ఓకే, ఇవి క్వశ్చన్ చేసినప్పుడు ఏ విధంగా చేయొచ్చు అంటే చూద్దాం. ఇక్కడ నీకు ఇంగ్లీష్ కావాలా అని అడుగుతున్నా. అయితే మనం ఒక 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 ఎట్లా నేర్చుకోవచ్చు అంటే ఒక కాంటెక్స్ట్ ఉంటుంది, ఒక process, of course we can call it. ఏంటి, నేను ఒక సెంటెన్స్ చెప్తా, నా ఫ్రెండ్ని క్వశ్చన్ అడుగుతా. అప్పుడు నాకు రెండు విషయాల్లో క్లారిటీ వస్తుంది. ఏంటి, సెంటెన్సెస్ ఎట్లా మాట్లాడాలి అనేది తెలుస్తుంది, క్వశ్చన్స్ ఎట్లా అడగాలి అనేది తెలుస్తుంది. సో అది చాలా హెల్ప్ అవుతుంది. ఇదే స్టైల్లో నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఓకే, I want English, నాకు ఇంగ్లీష్ కావాలి. Do you want English, నీకు ఇంగ్లీష్ కావాలా అని అడుగుతున్నాం. అప్పుడు అతను ఏం చెప్తాడు? ఎస్ I do లేదా నో I don't అని చెప్తాడు. ఫైన్. ఇక్కడ I want to learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను, నువ్వు నేర్చుకోవాలనుకుంటున్నావా అని అడిగినప్పుడు ఏంటి? Do you want to learn English, do you want to learn English. అప్పుడు అతను ఏం చెప్తాడు? ఎస్ I do లేదా నో I don't అని చెప్తాడు, అంతే. ఇక్కడ I want you to learn English అంటే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలని నేను అనుకుంటున్నా అని చెప్తున్నా. అదే క్వశ్చన్ అడుగుతున్నాం అతన్ని, do you want me to learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని నువ్వు అనుకుంటున్నావా అని క్వశ్చన్ అడిగినప్పుడు, do you want me to learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని నువ్వు అనుకుంటున్నావా అని అడిగినప్పుడు ఈ విధంగా అడుగుతాం. అప్పుడు అతను ఏం చెప్తాడు? ఎస్ I do లేదా నో I don't. Okay, ఇట్లా చెప్తాం. సో ఇదే క్వశ్చన్ he షీట్తో అడిగినప్పుడు ఇక్కడ ఏమొస్తుంది? డస్ వస్తుంది, అంతే, మిగతాదంతా సేమ్. యా, కమింగ్ బ్యాక్, ఇక్కడ I want a job, నాకు ఒక జాబ్ కావాలి.
I want to do a job, నేను ఒక జాబ్ చేయాలనుకుంటున్నా. I want you to do a job అంటే నువ్వు జాబ్ చేయాలని లేదా మీరు జాబ్ చేయాలని నేను అనుకుంటున్నా. ఓకే, ఇట్లా చెప్పినప్పుడు చాలా సింపుల్గా మనం సెంటెన్సెస్ని చెప్పొచ్చు, right? Yeah, fine. Coming here, ఇక్కడ నీకు ఏం కావాలో నాకు తెలియదు. Do you want idli or do you want puri? నీకు ఏం కావాలో నాకు తెలియదు. అప్పుడు ఏం అడుగుతున్నా? What do you want, నీకేం కావాలి. What do you want అంటే నీకేం కావాలి. అదేవిధంగా what do you want to do అంటే నువ్వేం చేయాలనుకుంటున్నావు, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగినప్పుడు what do you want to do. Okay, అదేవిధంగా లాస్ట్ క్వశ్చన్ చూడండి, ఇది చాలా చాలా important. What do you want me to do అంటే నేనేం చేయాలి అని నువ్వు అనుకుంటున్నావు. What do you want me to do అంటే నేనేం చెయ్యాలి అని నువ్వు అనుకుంటున్నావు. ఓకేనా? ఇలా అడుగుతాను క్వశ్చన్స్. కమింగ్ బ్యాక్, మన ఇంటికి రిలేటివ్స్ వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, గెస్ట్ వస్తారు. అలా వచ్చినప్పుడు మనం చాలా క్యాజువల్గా చాలా ఈజీగా అడుగుతూ ఉంటాం. ఏమని? కాఫీ కావాలా, లేకపోతే టీ కావాలా, లేదా వాటర్ కావాలా, ఐస్ క్రీమ్ కావాలా, సాఫ్ట్ డ్రింక్ కావాలా, లేకపోతే జ్యూస్ కావాలా, ఇవన్నీ అడుగుతాం మనం రెగ్యులర్గా. మీ రిలేటివ్స్ ఎప్పుడు వచ్చినా అడుగుతూ ఉంటారు, ప్రతి ఇంట్లో జరిగేది. నేను ఎగ్జాంపుల్స్ ఎక్కడో దూరం నుంచి తీసుకోవట్లే, మీ ఇంట్లో నుంచి, మీ కిచెన్లో నుంచి, మీ హాల్లో నుంచి ఎగ్జాంపుల్స్ క్రియేట్ చేస్తా. Because వాటి నుండే ఎవరైనా ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకుంటారు కాబట్టి. ఇంతే రియలిస్టిక్ ఎగ్జాంపుల్స్తో ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకోవాలనుకుంటే కనుక ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, మర్చిపోదు. అలాగే ఇక్కడ do you want a coffee అంటే నీకు కాఫీ కావాలా. ఇక్కడ do you want an ice cream, నీకు ఐస్ క్రీమ్ కావాలా. ఓకే, నీకు కాఫీ కావాలా, ఐస్ క్రీమ్ కావాలా, ఏం కావాలి? What do you want, what do you want. ఇది మీ పిల్లలతో బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా చాలా ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. Do you want an idli, లేకపోతే do you want puri, do you want idli, do you want puri, లేదా do you want dosa, do you want puri. నీకు దోశ కావాలా, పూరి కావాలా, ఏం కావాలి? What do you want for breakfast, బ్రేక్ఫాస్ట్కి నీకు ఏం కావాలి? అట్లా కూడా మనం ఎక్స్టెండ్ చేయొచ్చు. చూడండి, do you want idli for breakfast, do you want dosa for breakfast. బ్రేక్ఫాస్ట్కి నీకు ఇడ్లీ కావాలా, దోశ కావాలా? బ్రేక్ఫాస్ట్కి నీకు ఏం కావాలి? What do you want for breakfast, what do you want for breakfast, ఈ విధంగా అడుగుతాం. ఓకేనా? ఇవి మీ పిల్లలతో ట్రై చేసి చూడండి. పేపర్, పెన్ను పేపర్ తీసుకొని హండ్రెడ్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ రాయాల్సిన అవసరం లేదు. రోజు మాట్లాడే విషయాలే రోజు మీ పిల్లలతో మాట్లాడుతూ ఉంటారు. ఇవే ఇంగ్లీష్లో ట్రై చేయండి. Okay, well coming back, do you want to eat chicken biryani, నువ్వు చికెన్ బిర్యానీ తినాలనుకుంటున్నావా? లేకపోతే do you want to eat mutton biryani, mutton biryani తినాలనుకుంటున్నావా? What do you want to eat అంటే నువ్వు ఏం తినాలనుకుంటున్నావు. What do you want to eat అంటే నువ్వు ఏం తినాలనుకుంటున్నావు. చికెన్ బిర్యానీ తినాలనుకుంటున్నావా, మటన్ బిర్యానీ తినాలనుకుంటున్నావా? Do you want to eat chicken biryani, do you want to eat mutton biryani, what do you want to eat?
ఇట్లా. Okay, do you want to eat, do you want to eat haleem, ఇట్లా కూడా అడుగుతుంటాం. ఓకేనా? యా, ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా అడిగినప్పుడు what do you want to eat అని అడిగినప్పుడు కంప్లీట్ ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. I want to eat something, I want to eat haleem, లేకపోతే I want to eat chicken biryani, I want to eat veg, okay, veg biryani, ఇట్లా చెప్తాం. అండ్ ఇక్కడికి వచ్చినప్పుడు do you want me to do a job, నేను జాబ్ చేయాలని నువ్వు అనుకుంటున్నావా? Do you want me to do a job, నేను జాబ్ చేయాలని అనుకుంటున్నావా నువ్వు? లేకపోతే do you want me to get married, నేను పెళ్లి చేసుకోవాలని నువ్వు అనుకుంటున్నావా? లేకపోతే నేను జాబ్ చేయాలి అని నువ్వు అనుకుంటున్నావా? ఓకేనా? ఇవి కూడా మన పేరెంట్స్తో చాలా రెగ్యులర్గా రిలేటివ్స్తో కూడా మాట్లాడుతుంటాం, రైట్? ఇక్కడ ఏంటి, do you want me to do a job అంటే నేను జాబ్ చేయాలనుకుంటున్నావా నువ్వు? లేదా do you want me to get married అంటే నేను పెళ్లి చేసుకోవాలని నువ్వు అనుకుంటున్నావా? ఇట్లా. ఓకే, ఇక్కడ క్వశ్చన్ ఏమడుగుతున్నాం, what do you want me to do అంటే నేను ఏం చేయాలని నువ్వు అనుకుంటున్నావు. What do you want me to do అంటే నేను ఏం చేయాలని నువ్వు అనుకుంటున్నావు. ఓకే, సో చాలా ప్రాక్టికల్గా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్ట్రక్చర్స్ చెప్పే వాళ్ళు ఉంటారు, గ్రామర్స్ చెప్పే వాళ్ళు ఉంటారు, వాటి వేటితో కూడా ఇంగ్లీష్ రాదు. పుస్తకాలు చదివితే ఇంగ్లీష్ రాదు, వందల కొద్ది ఎగ్జాంపుల్స్ రాస్తే ఇంగ్లీష్ రాదు. డే వన్ నుంచే ప్రాక్టికల్గా మీతో ఇంగ్లీష్ మాట్లాడించడం కోసం డిజైన్ చేసిన ఆన్లైన్ క్లాసెస్ ఇవి. జాయిన్ అవ్వండి. విత్ ఇన్ 1 వీక్లో మీకు ఖచ్చితంగా మీ స్పీకింగ్లో డిఫరెన్స్ నేను ఖచ్చితంగా చూపిస్తాను. That's it for today. Let's meet tomorrow. Bye.